అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి వారికి జూలై నెల ఎలా ఉండబోతుంది అన్నది తెలుసుకుందాం. మీకు ఎటువంటి సమస్యలు, ఎటువంటి ఇబ్బందులున్నా, స్త్రీ వశీకరణ, చేతబడి నివారణ, ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు మీకు పరిష్కారం చూపగలరు. ఈ గురువు గారిని సంప్రదించండి. కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. సింహరాశి వారికి జూన్ నెలలో చాలా కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరికి అన్ని రకాలుగా ఆర్థికమైనటువంటి బలం చేకూరే అవకాశం ఉంది. అదేవిధంగా ఉద్యోగ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రమోషన్లు వస్తాయి, బాగా హ్యాపీగా ఉంటారు. వ్యాపారం చేసే వాళ్ళకు కూడా బాగా డబ్బు కలిసి వస్తుంది. సంపాదించే ప్రతి రూపాయి కూడా వారికి మిగులుబాటు అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మోటార్ ఫీల్డ్లో చేసే వాళ్ళకి ఖచ్చితంగా నూతన వాహనాలు కొనుగోలు చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరు నూతనంగా వాహనాలు వ్యాపార పరంగా కొని చాలా సంతోషంగా ఉంటారు. ఆర్థికమైనటువంటి శక్తిగా వీరు చాలా బలంగా ఎదుగుతారు. కానీ వీరికి వీరి జీవితంలో కొంతమంది వ్యక్తులు అనేవాళ్ళు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. వీరి వల్ల వీళ్ళు సింహరాశిలో ఉన్నటువంటి మగవారు కానీ ఆడవాళ్ళు కానీ సంతోషంగా ఉంటారు. అన్ని విధాల వాళ్ళు బాధలు కష్టాలు మర్చిపోయి హ్యాపీగా ఉంటారు. వీరు గతంలో వీరిని వదిలిన వాళ్ళే మళ్ళీ తిరిగి వీరి జీవితంలోకి వస్తారు. వీరు ఇష్టపడ్డ వాళ్ళు, వీళ్ళు గతంలో వీరిని ప్రేమించిన వాళ్ళు మళ్ళీ తిరిగి వీరి జీవితంలోకి వచ్చే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. వీళ్ళు వీరి జీవితంలోకి రాగానే వీరికి అనేక రకాలైనటువంటి సమస్యలు మొదలవుతాయి. కుటుంబంలో గొడవలు, భార్యాభర్తల సమస్యలు కూడా మొదలవుతాయి. ఈ విషయంలో కొంత జాగ్రత్త పాటించండి. వివాహం కాని వాళ్ళకి ప్రయత్నాలు చేయడం వల్ల వివాహాలు ఖచ్చితంగా అవుతాయి. సంతానం విషయంలో కూడా సంతానాలు కూడా కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే మీరు ప్రతి ఒక్క విషయంలో కూడా మీ శత్రువులు మిమ్మల్ని అడ్డగించాలి, మిమ్మల్ని దెబ్బ కొట్టాలి అని చూస్తూ ఉంటారు. ఈ యొక్క విషయంలో జాగ్రత్త పాటించండి. అలాగే మీ మీద నరదిష్టి, జనాల ఏడుపు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు బాగా అభివృద్ధి అవుతున్నారని ఆ నరదిష్టి పోవడానికి కూడా నేను రెమెడీస్ చెప్తాను, నన్ను ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా ఈ వీడియోని మీ బంధువులకు కూడా షేర్ చేయండి. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా మాకు మెసేజ్ చేయండి, కాల్.